ఒక అబ్బాయి వాళ్ళ అమ్మతో ఇలా అంటున్నాడట, మొదట్లో బాగున్న ప్రేమ తర్వాత ఎందుకమ్మా ఇంత బాధ పెడుతుంది? ఈ విషయం తెలియక చాలా మంది బాధపడుతున్నారు, అసలు ఎందుకమ్మా అని అడిగిందంట. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుందంట, చూడన్నా, మొదట్లో ప్రేమ అనేది చూపులతో మొదలై, మాటలతో దగ్గరే, ఇష్టాలతో, కోపాలతో, కన్నీళ్లతో, ప్రేమలతో మనసులు కలుస్తాయి. మీరనుకునే మొదట్లో ప్రేమలో ఇవన్నీ ఉంటాయి. కానీ ఇది దాటిన తర్వాత ప్రేమంటే కష్టాన్ని పంచుకోవడం, ప్రేమంటే బాధల్ని పంచుకోవడం, ప్రేమంటే బాధ్యతలు తెలుసుకోవడం, వాటిలో బతకడం. కానీ ఈ జనరేషన్లో పిల్లలు అవన్నీ ఆలోచించట్లేదు. మొదట్లో ప్రేమ వరకే ఆగిపోతున్నారు. ఆ తర్వాత ఓ గొడవ వస్తే విడిపోవడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప గొడవ ఎందుకు అవుతుందని ఆలోచించట్లేదు. ప్రేమంటే ఎప్పుడు సంతోషాలు, ఇష్టాలు ఇవే కాదురా, బరువులు, బాధ్యతలు, కష్టాలు, సుఖాలు ఇవి అని తెలుసుకున్నప్పుడు, ఇవన్నిటిని దాటితే మనసుకు నచ్చిన సంతోషమైన ప్రేమ ఉంటుందని తెలిసినప్పుడే ప్రేమలు నిలబడతాయి. అందుకే అవన్నీ తెలియకనే ఇలా బాధపడుతున్నారు అని చెప్పిందంట. నిజమే కదా?